పంటలు లేక, పనులు లేక, బ్రతికే అవకాశం లేక జనం ఊరొదిలిపోయారు. పాడుబడ్డ ఇళ్లతో ఊరు కన్నీరు కారుస్తోంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఖాళీ అయిన ఊళ్ళు కన్నీటి వ్యధ ఇది.
నువ్వు ఆడికి పోయిరా పో.
nellore జిల్లా వరికుంటపాడు మండలం భాస్కరపురం గ్రామం ఒక చారిత్రాత్మకమైనది. పది సంవత్సరాల క్రితం రెండు వందల కుటుంబాలు వందలాది జనంతో కళకళలాడిన ఈ గ్రామం ఇప్పుడు మరుభూమిని తలపిస్తోంది. అందరూ ఊరొదిలి వెళ్లిపోగా నాలుగు కుటుంబాల్లో పది మంది మాత్రమే మిగిలారు. పంటలు లేక, ఆదాయం లేక, బోర్లు ఉన్న భూమిలో నీళ్లు లేక, సరైన వసతులు లేక నిత్యావసర సరుకులకు కూడా నాలుగు కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితే. సక్రమమైన రోడ్డు సౌకర్యం కూడా లేకపోవడంతో ఆటోలు బస్సులు లేని పరిస్థితే. ఇక్కడే ఉంటే బ్రతకలేము అని ఈ గ్రామ జనాభా నాగార్జున సాగర్ కాలువ కిందకి వలస వెళ్లారు. ఇలాంటి ఊళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో ఇంకా ఉన్నాయి.
పూర్వంలో రెండు వందల కడప ఉన్నది ఇండ్లు, అందువల్ల జనాలు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు పంటలు పండక ఎటోళ్ళు అటు కాపురాలు పోయినరు. ఉన్న నలుగురు నాలుగు కుటుంబాలు మిగిలినవి. ఆ నాలుగు కుటుంబాలకు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చుకోవాలన్నా కానీ నాలుగు మైళ్ళు పోవాలా. ఏ ఆటో వాళ్ళు కూడా మేము రావటం లేదంటుండ్రు. వాళ్ళు బా మేము మాకాడ డబ్బు లేకపోయే వాళ్ళకు దారి ఆ కడింపాడు భాస్కరాపురం మధ్యలో ఒక వంక ఉంది.
దారి సౌకర్యం లేదు. దారి
ఆ వంక ఎవరు ఏ నాయకులు వచ్చినా కానీ ఓట్లు వేసేటప్పుడు మేము వేస్తాంలే అంటారు, మళ్ళీ వేయటం లేదు. మేము రెండు బర్రెలు మేపుకున్నా కానీ పెద్ద వర్షం పడితే అవతలికి పాలు తీసుకొని పోయే అవకాశం లేదు. మా ఇళ్ళల్లో మేము మేము మురిగిపోతున్నాము. అందువల్ల మాకు ఏదైనా న్యాయం కలిగేటట్టు గవర్నమెంట్ మాకు సహకరించాలా.
మాది భాస్కరాపురం, వరికుంటపాడు మండలం గ్రామం. ఇక్కడ పూర్వం రోజుల్లో ఈ ఎనభై కుటుంబాలు కాపురాలు ఉన్నారు.
ఇప్పుడు రెండు వందల మంది జనాభా ఉన్నారు. అటువంటి ఊర్లో ఇక్కడ ఏం వసతులు లేక, వాళ్ళు తినడానికి తిండి సౌకర్యాలు లేక, హాస్పిటల్ వసతులు లేక, పోయే వచ్చే దారి మార్గం లేక, నాలుగు కిలోమీటర్లు పోతే కానీ మనకు హాస్పిటల్ వసతి కూడా లేదు. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం అందరూ వలసకి వెళ్ళిపోయినారు. ప్రస్తుతం ఎనభై కుటుంబాలు ఉన్న ఊర్లో నాలుగు కుటుంబాలు కూడా మిగలలేదు. ఈ విధంగా ఇంత ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దీన్ని బట్టి ఆలోచన చేసి చెప్పాలి. ఎక్కడికి పోయేదానికి అవకాశం కనపడడం లేదు. మాకు పోయే దారి కూడా లేదు. కనీసం ఏదైనా వసతి వెహికల్ వచ్చే అవకాశాలు కూడా లేవు. వరికుంటపాడు దగ్గరలో నాలుగు కిలోమీటర్లు వరికుంటపాడుకు సామాన్లు ఏదైనా తెచ్చుకోవడానికి పోవాలన్నా వంద రూపాయలు బాడుగ అవుతుంది. కనీస వసతులు ఇట్లా ఇబ్బందిగా ఉంది.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
Bhaskarapuram గ్రామంలో రెండు వందల
జనాభా.
జనాభా ఉన్న ఊరు.
గ్రామం.
ఈ గ్రామం ఇలా పంటలు పండక జనాభా అంతా వలసలు వెళ్ళిపోయి ఇప్పుడు పది పది కుటుంబాలు మాత్రమే ఉన్నాయి.
ఇబ్బంది ఉంది. మా కుటుంబాలు బాగలేవు నాయన. ఈడ అంతా వరసలు పోతుండ్రు. మాకు ఏదన్నా మాకు ఏమైనా చేయండి, లేకుంటే మాకు కుటుంబాలు మాకు ఏం లేదు. ఇల్లు కూడా కట్టిట్లే, అందరూ పోతున్నారు, వరసలు పోతుండే. మాకు మాకు రెండు వందలు మనుషులు కూడా పోయా. మేమేం చేయాలి? భాస్కరపురం అయ్యా మాదే.
అన్ని తీసుకోవాలి కదా వాళ్ళ వాళ్ళ పనులు. అవును.
భాస్కరపురంకి ఏదైనా చేయండి రా.